Welcome to smart teaching. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రీవియస్ వీడియోస్ లింక్స్ డిస్క్రిప్షన్లో ఉన్నాయి, చూడవచ్చు. ఐక్యరాజ్యసమితి దాని అనుబంధ సంస్థలు. ఐక్యరాజ్యసమితి యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్స్. ఐరాస స్థాపన పంతొమ్మిది వందల నలభై ఐదు అక్టోబర్ ఇరవై నాలుగు. ఐరాస ప్రధాన కార్యాలయం న్యూయార్క్, అమెరికా. ఐరాసలో సభ్య దేశాల సంఖ్య నూట తొంభై మూడు దేశాలు. నూట తొంభై మూడవ దేశం దక్షిణ సూడాన్ కొత్తగా చేరింది. ఐరాస చిహ్నం రెండు ఆలివ్ కొమ్మల మధ్య ప్రపంచ పటం. ఐరాస అధికారిక భాషలు ఆరు భాషలు. అవి ఒకటి అరబిక్, రెండు చైనీస్, మూడు ఫ్రెంచ్, నాలుగు రష్యన్, ఐదు ఇంగ్లీష్, ఆరు స్పానిష్. కోడ్ ఏసీలో పెట్టిన వస్తువులు ఫ్రీజ్గా ఉంటుంది. ఐరాసలో శాశ్వత సభ్య దేశాలు America, Britain, China, Russia, France. A B C R P. ఐక్యరాజ్యసమితి ఆరు ప్రధాన విభాగాలు సమన్వయంతో పనిచేస్తుంది. సాధారణ సభ, జనరల్ అసెంబ్లీ. ప్రధాన కార్యాలయం న్యూయార్క్, అమెరికా. సభ్య దేశాలు నూట తొంభై మూడు. సాధారణ సభను ప్రపంచ పార్లమెంటుగా పిలుస్తారు. ఐక్యరాజ్య సమితిలో సభ్యదేశాలన్నీ జనరల్ అసెంబ్లీలో సభ్యదేశాలుగా వ్యవహరిస్తాయి. ఐరాసలో ప్రతి సభ్యదేశం ఐదుగురు ప్రతినిధులను పంపుతుంది, కానీ ఒక దేశానికి ఒక ఓటు హక్కు ఉంటుంది. భద్రతా మండలి, సెక్యూరిటీ కౌన్సిల్. ప్రధాన కార్యాలయం న్యూయార్క్. సభ్య దేశాలు పదిహేను దేశాలు, ఐదు శాశ్వత సభ్య దేశాలు, పది తాత్కాలిక సభ్య దేశాలు. ఐరాసలో శాశ్వత సభ్య దేశాలు America, Britain, China, Russia, France.
ఐదు శాశ్వత సభ్య దేశాలకు వీటో హక్కును కలిగి ఉంటుంది. వీటో హక్కు అనగా ఏదైనా ఒక తీర్మానం లేదా ప్రతిపాదనపై ఈ ఐదు దేశాల్లో ఒక దేశం తిరస్కరించిన ఆ బిల్లు వీగిపోతుంది. పది తాత్కాలిక సభ్య దేశాలకు రెండేళ్ల కాల పరిమితి ఉంటుంది. సభ్య దేశాల మధ్య వివాదాలు పరిష్కరించి శాంతి స్థాపనకు కృషి చేస్తుంది. ఆర్థిక సామాజిక మండలి ఎకనామిక్ అండ్ సోషల్ కౌన్సిల్. ప్రధాన కార్యాలయం న్యూయార్క్. సభ్య దేశాలు యాభై నాలుగు దేశాలు. ముఖ్య విధి ఐరాస మరియు దాని అనుబంధ సంస్థల మధ్య సామాజిక ఆర్థిక వికాసానికి సంబంధించిన కార్యక్రమాలను అమలు చేస్తుంది. సభ్య దేశాలు రెండు బై మూడు మెజార్టీతో సాధారణ సభచే ఎన్నికవుతాయి. సభ్య దేశాల పదవీ కాలం మూడు సంవత్సరాలు. ప్రతి సంవత్సరం ఒకటి బై మూడో వంతు సభ్య దేశాలు పదవీ విరమణ చేస్తాయి, అనగా పద్దెనిమిది దేశాలు. ధర్మకర్తృత్వ మండలి ట్రస్టీషిప్ కౌన్సిల్. ప్రధాన కార్యాలయం న్యూయార్క్. సభ్య దేశాలు ఐదు దేశాలు ఐరాసలో శాశ్వత సభ్య దేశాలు. ముఖ్య విధి వలస పాలన కింద దేశాల హక్కులు, భూభాగాలను రక్షించి అవి స్వాతంత్రం పొందేందుకు స్వపరిపాలన ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తాయి. ఇటీవల కాలంలో ఈ సంస్థ ప్రాధాన్యత తగ్గింది. అంతర్జాతీయ న్యాయస్థానం ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్. ప్రధాన కార్యాలయం the Hague, Netherland. స్థాపన పంతొమ్మిది వందల నలభై ఐదు. సభ్య దేశాలు నూట తొంభై మూడు ఐరాస సభ్య దేశాలు.
ముఖ్య విధి: ఐరాస సభ్య దేశాల మధ్య తలెత్తే వివాదాలను ఇది పరిష్కరిస్తుంది. న్యాయమూర్తుల పదవీ కాలం తొమ్మిది సంవత్సరాలు. అంతర్జాతీయ న్యాయస్థానంలో పనిచేసిన భారతీయ న్యాయమూర్తులు B N Rao, Nagendra Singh, R S Pathak, Dalveer Bhandari. అంతర్జాతీయ న్యాయస్థాన తొలి మహిళా అధ్యక్షురాలు రోజాలిన్ హిగ్గిన్స్. సచివాలయం సెక్రటేరియట్. ప్రధాన కార్యాలయం న్యూయార్క్. ముఖ్య విధి: ఐరాసలో రోజువారీ కార్యకలాపాలను సచివాలయం నిర్వహిస్తోంది. ఇది సెక్రటరీ జనరల్ పర్యవేక్షణలో పనిచేస్తుంది. సెక్రటరీ జనరల్ పదవీ కాలం ఐదు సంవత్సరాలు. సెక్రటరీ జనరల్ పదవికి పోటీ చేసిన తొలి భారతీయుడు శశి తరూర్, కేరళ రాష్ట్రం. ఐక్యరాజ్యసమితి సెక్రటరీ జనరల్ సెక్రటరీ జనరల్స్. దేశం, వారి ప్రత్యేకతలు. ట్రిగ్వేలి, నార్వే, ఐరోపా. తొలి ఐరాస secretary general Dag Hammarskjold, Sweden, Europe. పదవిలో ఉండగానే మరణించిన తొలి secretary general U Thant, Myanmar, Asia. Secretary జనరల్గా పనిచేసిన తొలి ఆసియా వ్యక్తి Kurt Waldheim, Austria, Europe. ఐరాస ప్రపంచ విశ్వవిద్యాలయ స్థాపనకర్త జేవియర్ క్యూలర్, పెరు, దక్షిణ అమెరికా. దక్షిణ అమెరికా ఖండం నుంచి తొలి secretary general doctor Boutros Ghali, Egypt, Africa.
తొలి ఆఫ్రికా వాసి అతి తక్కువ కాలం పనిచేసిన వ్యక్తి కోఫీ అన్నన్, ఘనా, ఆఫ్రికా. చమురు ఆహారంలో అవినీతి ఆరోపణలు. బాన్ కీ మూన్, దక్షిణ కొరియా, ఆసియా. ఆసియా నుంచి ఎన్నికైన రెండవ వ్యక్తి ఆంటోనీ గుటేరస్, పోర్చుగల్. ప్రస్తుత సెక్రటరీ జనరల్ రెండు వేల పదిహేడు నుంచి. నోట్: బౌత్రాస్ గలీ తప్ప మిగిలిన వారందరూ రెండుసార్లు యుఎన్ఓ సెక్రటరీ జనరల్గా ఎన్నికయ్యారు. ఐరాస మానవ హక్కుల ప్రకటన పంతొమ్మిది వందల నలభై ఎనిమిది డిసెంబర్ పది. ఐరాస రాజ్యాంగ ముసాయిదాను రూపొందించింది జాన్ క్రిస్టియన్, దక్షిణాఫ్రికా. యుఎన్ఓ అనే పదాన్ని సూచించిన వ్యక్తి డి రూజ్వెల్ట్, అప్పటి అమెరికా అధ్యక్షుడు. ప్రస్తుతం ఐరాసలో సభ్యత్వం లేని దేశాలు తైవాన్ మరియు వాటికన్ సిటీ. ఐరాసలో ప్రారంభ సభ్య దేశాలు యాభై ఒక్క దేశాలు. ఐక్యరాజ్యసమితి విశ్వవిద్యాలయం ఎక్కడ ఉంది? టోక్యో, జపాన్. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో స్థాపించారు. ఐరాస తొలి deputy secretary general Louis Prichetti, Canada, పంతొమ్మిది వందల తొంభై ఏడు రెండు వేలు. ఐక్యరాజ్యసమితి భారతదేశం. ఐరాసలో భారత్ సభ్యత్వం తీసుకున్న సంవత్సరం పంతొమ్మిది వందల నలభై ఐదు అక్టోబర్. ఐరాసలో జనరల్ అసెంబ్లీకి అధ్యక్షత వహించిన తొలి భారతీయురాలు విజయలక్ష్మి పండిట్, పంతొమ్మిది వందల యాభై మూడు. ఐరాస జనరల్ అసెంబ్లీలో హిందీలో ప్రసంగించిన మొదటి ప్రధాని శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి.
ఐరాస జనరల్ అసెంబ్లీలో హిందీలో ప్రసంగించిన రెండవ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఇరవై ఏడు. ఐరాస సెక్రటరీ జనరల్ పదవికి పోటీ చేసిన తొలి భారతీయుడు శశి తరూర్, కేరళ. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.